తీర్చుకోవడానికి మళ్ళీ మళ్ళీ ఓటు వేయడానికి కూడా ఇంకా ఛాన్స్ ఉండదు. పెద్ద ఆయనే దీన్ని సృష్టించిందే పెద్ద ఆయన. పెద్ద ఆయన రుణం తీర్చుకోవడానికి మనకి ఇది ఒక చివరి అవకాశం, లాస్ట్. రెండు ఓట్లు వేయండి.
పథకాలు కూడా బాగున్నాయమ్మా.
బాగున్నావు? బాగున్నావా? కొడుకు బాగున్నాడు.
బాగున్నా.
ఓటేయాలా?
నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్ను కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భంగ్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము.
మంచి కానీ కానీ నిమ్మలంగా రిసీవ్ చేసుకోవాలి. సైకిల్ గుర్తు ఓటేయాలా పెద్ద ఆయన వరదారెడ్డికి. రైట్ రైట్, మంచిది.
మేము ఏంటంటే పెద్ద
ఇదో 13 తేదీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఎలక్షన్స్ ఉన్నాయి. వరదారెడ్డికి ఓటు వేయాలా? ఏ గుర్తు? సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు ఓటు వేయాలా? చంద్రబాబు సీఎం అయితే నీకు ఆటోమేటిక్గా బస్సులలో ఫ్రీ, ఆర్టీసీ బస్సులో యాడికైనా పోవచ్చు, యాడికైనా రావచ్చు, ఇబ్బంది ఏం లే. ఇంటికి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు.
లేడుతా తంటి.
తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక, కళ్ళ చూస్తదిలే మీ కను పాప.
వరదారెడ్డి ఎమ్మెల్యే కానీ నీకు స్థలం వచ్చింది అనుకో, నీకు అంతే. ఏమ్మా మర్చిపోవద్దు. లక్ష్మి బొరుగుల లక్ష్మి ఉండేది లేదే.
దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసు.